సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో rythu bandhu ఎఫెక్ట్, ఓ రైతు ఖాతాలో పడిన డబ్బులు చూసి అంతా షాక్. తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం ప్రజా సంక్షేమ విషయంలో వేగంగా అడుగులేస్తుంది. ఎన్నికల మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అమలుపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా రైతులకు పంట సాయం కింద ఇస్తున్న రైతు బంధు పథకాన్ని అమలు చేస్తున్నారు. ముందుగా సన్నకారు రైతులకు ప్రియారిటీ ఇస్తూ రైతు బంధు అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాంగ్రెస్ గెలిస్తే ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని cm revanth reddy చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే ఎకరాకు పదివేలు ఇస్తామని, కానీ ఇంకా విధి విధానాలు ఖరారు కానందున పాత పద్ధతిలోనే రైతు బంధు ఇస్తామని తెలిపారు. ఈ క్రమంలోనే రైతు భరోసా డబ్బుల పంపిణీ డిసెంబర్ పన్నెండు నుండి మొదలైంది. ఒక రైతుకు ఎకరా భూమి ఉంటే ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ అవుతాయి. అరెకరా ఉంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఇంతవరకు బాగానే ఉన్న రైతు బంధు అమల్లో ఒక్కో రైతు ఒక్కోలా డబ్బులు అందుతుండడం హాట్ టాపిక్ అయింది. ఒక రైతుకు అయితే ఏకంగా ఒక రూపాయి మాత్రమే రైతు బంధు డబ్బు సాయం కింద వచ్చింది. అదేవిధంగా కోరుట్లకు చెందిన రైతు ఖాతాలో పద్దెనిమిది రూపాయలు జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో ఇది చూసి ఆ రైతులు అవాక్ అయిపోతున్నారు, ఒకంత కంగారు పడుతున్నారు కూడా. ఇందుకు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్ స్క్రీన్ షాట్స్ కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తుండడంతో వైరల్ అవుతున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.